హాయ్ అండి, welcome to Dream House channel. ఈరోజు మా ఇంట్లో పచ్చిమిరపకాయల చెట్టు పెట్టానండి. ఆ చెట్టుకి ఈరోజు కాయలు కాసినాయి అనమాట. రోజు కోద్దాం అనుకుంటున్నా, వీడియో షూట్ చేద్దామని ఈరోజు ఆ కాయని తెంపాను అనమాట. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఒక్కటే చెట్టు అండి నేను పెట్టింది. అది రెండు చెట్లు పెడితే ఒకటి ఎక్స్పైర్ అయింది, ఒకటేమో బతికింది. ఆ ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయంటే అసలు నేనే ఆశ్చర్యపోయాను. చిన్న చెట్టే చనిపోలే, చెట్టు నిండా కాయలు వచ్చినాయండి. చిన్న చెట్టు అయినా చాలా బాగా కాయలు వచ్చినాయండి. రెండు చెట్లు పెట్టాను కదండి, అందులో ఒక చెట్టు అయితే పోయింది కదా. అదే రెండు చెట్లు ఉంటే ఇంకా ఎక్స్ట్రాగా వచ్చాయేమో కాయలు. కానీ చిన్న చెట్టు అయినా చాలా బాగా వచ్చినాయండి కాయలు మాత్రం. నాకు పచ్చడికి కావాల్సిన కాయలు చక్కగా మా చెట్టు నాకు ఇచ్చేసింది అనమాట. ఇంకేంటండి, ఎలా ఉన్నారండి? ఈ చెట్లతో పాటు నేను వంకాయ చెట్లు కూడా పెట్టానండి. వంకాయ చెట్లు అవి పిందెలు పడ్డాయి అన్నమాట ఇప్పుడే. ఒకటేమో గుత్తి వంకాయ చెట్టు అయింది, ఒకటేమో మామూలు వంకాయ చెట్టు అనమాట. నేను 2-3 సార్లు మామూలు వంకాయలు వండాను. ఫస్ట్ టైం గుత్తి వంకాయ చెట్టుకి ఇప్పుడే ఒక కాయ పింద అనేది పడింది అనమాట. అది గుత్తి వంకాయనండి. ఒక మొక్కే బతికింది, అది కూడా నేను రెండు తీసుకుంటే ఒకటే బతికింది. సరేనండి, వంకాయలు అయితే ఈ వీడియోలోనే చూపిస్తా చూడండి. ఇప్పుడే పిందెలు పడ్డాయి అనమాట చిన్న చిన్న. ఈ పచ్చిమిరపకాయలు మాత్రం ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి నాకు. ఇది చెట్టు చిన్నగా ఉన్న చక్కగా నాకు ఎక్కువ కాయలు ఇచ్చిందనమాట. చాలా బాగా చేశారండి. ఇంకేంటండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఇది లెమన్ గ్రాస్ అండి, గడ్డిలాగా ఎక్కువగా కనిపిస్తుంది చూసారా, లెమన్ గ్రాస్ అండి. ఇది నేను మార్నింగ్ గ్రీన్ టీలో తాగుతాను అనమాట. గ్రీన్ టీలో ఈ లెమన్ గ్రాస్ కూడా వేసుకొని తాగితే మైండ్ ఫ్రెష్గా, మన మౌత్ కూడా ఫ్రెష్గా, అది ఒక ఫ్రెష్నెస్ మనకి యాంగ్జైటింగ్ అనేది తగ్గిస్తుంది అనమాట నా వరకు. మరి అది వాడేవాళ్ళు బట్టి. ఈ బంతిపూల చెట్టును చూసారా, ఇది మా పక్కన ఉన్న వాళ్ళు ఇచ్చారనమాట నాకు. అది బంతి మొక్క ఒకటి, దానికి ఒక మొగ్గ వచ్చిందండి. అది ఇచ్చినాక ఒంటి రెక్క అవుతుందో ముద్ద అది బంతి పువ్వు అవుతుందో చూడాలి మేబీ. ఇంకేంటండి, ఎలా ఉన్నారు? ఇదిగండి మొత్తానికైతే ఇవి పచ్చిమిర్చి చక్కగా వచ్చినాయి. ఓకే.